రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా ఈపూరు మండలం ఈపూరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు లక్ష్మయ్య గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan Choice KC-1000 7HP power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది ఈ మిషన్ అనేది తీసుకోవడం జరిగింది. వారి ఊర్లో ఇంతకు ముందర మన KC-1000 తీసుకోవడం జరిగింది. అదే మిషన్ చూసి మనకు ఆ మిషన్ అలాగా వర్క్ చేసేది కావాలి అనుకొని మన kisan choice సంస్థ అయితే ఫోన్ చేశారు లక్ష్మయ్య గారు. మరి ఈ రోజు అయితే వారికి డెలివరీ ఇచ్చాము. దీని పనితీరు ఎలా ఉందనేది, అలాగే వారు ఏ పంటలు సాగు చేస్తున్నారు అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
ఇక్కడ మీ గతంలో మా బాబాయ్ తీసుకొచ్చారండి. ఇది తీసుకొచ్చి పొలంలో చేస్తుంటే బాగుంది.
Okay ఓకే
మా పత్తిగాలో కానీ మిరప తోటలో కానీ బాగా పనిచేస్తుంది, బాగుంది.
okay okay
అన్ని విధాలుగా మాకు బాగుంటుందని ఒక ఆలోచనతో మా బాబాయ్ కాడ ఉంటే చూసి మళ్ళీ ఇది మేము ఆర్డర్ చేసుకోవడం జరిగింది.
ఓకే. అంటే మీ బాబాయ్ దగ్గర తోలుకొని చూసుకున్నారు.
చూసామండి, తోలుకొని చూసాం, బాగుంది.
ఓకే, ఎలా అనిపించింది మరి మీకు? బాగుందా? మొత్తం ఎన్ని ఎకరాల పొలం అండి మీరు సాగు చేసేది?
మాది 4 ఎకరాల ఉందండి.
ఓకే, 4 ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తారు?
పత్తి, మిర్చి
పత్తి, మిర్చి. ఓకే, ఈ రెండైనా సాగు చేస్తారు.
ఈ రెండు సాగు చేస్తాం.
ఓకే, మెయిన్ ఈ మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటి మరి?
ఇదేమిటంటే బాగుంది. మిరదోటలో కానీ పత్తిలో కానీ తోలుకుంటాం, నోటావేటర్ కానీ దాని మన గుంట కానీ ప్రతి gorru తోలడం కానీ ప్రతీది బాగా బాగుంటుంది అన్నమాట.
ఓకే ఓకే
మాకు రైతుకి
కోఆపరేషన్
ఓకే
అదరటం కానీ ఇది ఎలాంటి ఏ సమస్య లేకుండా మాకు తోలుకుంటానికి బాగా ఉందని తీసుకోవడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, ఇంతకుముందు ఎలా చేయించుకున్నారు?
ఎద్దుల వ్యవసాయం, ఎద్దుల వ్యవసాయం.
ఎద్దుల వ్యవసాయం. అంటే సొంతంగా మీకు ఉన్నాయా, బయట నుంచి బాడుగ
లేదు లేదు, మా
బాడుగలు చేయించుకున్నారు?
బాడీకి తెచ్చుకుంటాం.
ఓకే, సుమారుగా ఎంత తీసుకుంటారండి ఎకరానికి బాడుగకి?
1000 రూపాయలు 1000 రూపాయలు ఒక ఎకరానికి 1000 రూపాయలు తీసుకుంటారు.
ఎకరానికి 1000 రూపాయలు. ఓకే. అంటే మరి ఒకవేళ తీసుకున్నా సరే మీరు అనుకున్న సమయానికి అయితే వచ్చేవాళ్ళు వాళ్ళు?
ఎట్లా వస్తారు? <chuckles> వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు వస్తారు.
అది
ఓకే.
అది వచ్చినప్పుడు వచ్చినంత 2 రోజులు ఆగాల, 3 రోజులు ఆగాల. అప్పటికి వర్షాలు పడి ఏదో ఒకటి సమస్య ఎదురుపడి తోలాది కాక తోలాది ఎన్నో అనేక సమస్యలు పడతాయి.
ఓకే.
ఇదైతే మన ఇంట్లో మనం ఎప్పుడైనా ఒక గంట తోలుకోవచ్చు, 2 గంటలు తోలుకోవచ్చు, ఇట
ఓకే.
అది
ఓకే.
చేసుకోవచ్చు అట్ట.
అంటే మీరు సుమారుగా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు వ్యవసాయం అనేది?
మేము చాలా నుంచి చేస్తున్నాం.
ఓకే. వ్యవసాయం ఓన్లీ అంటే పత్తి, మిర్చి సాగు అనేది మీరు వ్యవసాయం అనేది చిన్నప్పటి నుంచి చేస్తూ ఉంటారు.
పత్తి, మిర్చి నా చిన్నప్పటి నుంచి చేస్తున్నాం.
ఓకే.
హ్మ్.
ఇవాళ ఎద్దులను కొనాలంటే ఎల్లుండి ఖర్చులు బట్టి గడ్డి కొని, ఈ
హ్మ్.
ఓకే.
మేత కొని,
హ్మ్.
ఓకే.
ఇవన్నీ చాకరీ చేసి కాడికి కొద్దిగా నయం కదా,
ఇయన్నీ చేయాలంటే కుదరదు కదా!
ఓకే.
బాగుంటుందని తీసుకున్నాం.
ఓకే. అంటే మీరైతే బుక్ చేసుకున్నారు. బుక్ చేసిన అమౌంట్ తీసుకొచ్చి మీ ఫీల్డ్లోనే చూపించాం కదా.
ఆ! బుక్ చేసాం. చూసాను.
ఆల్రెడీ మీరు ఇంతకుముందు అయితే మీ బాబాయ్ గారితో చూశారు.
చూసాను.
మరి ఇప్పుడు ఎలా అనిపించింది మీకు?
ఇప్పుడు బావుంది. బావుందనేగా తీసుకుంది.
బాగుండబట్టే ఈ మిషన్ తీసుకొచ్చాం.
ఓకే.
బావుందండి ఇది. అందరూ కూడా తీసుకోవాలి ఇది.
మామూలుగా ఎద్దుల అరక ఏమైందంటే ఇది
నన్ను చూసి తీసుకొచ్చింది.
ఆ!
ఈ గాడి అనేది మధ్యలో ఎగురు
అవును. అవును.
ఇది ఏమైందంటే ఇది మధ్యలో కలిసిపోయింది.
అవును.
కలిసిపోయిద్ది.
మధ్యలో అనేది గడ్డ ఎగస్ట్రా పోదు, మొత్తం లేపేసింది.
అవును. ఓకే.
లేపేయటం వల్ల ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి ఏరులతో సహా లెగిసిపోయింది.
అవును. ఓకే.
లెగిసిపోయినప్పుడు గడ్డి మొక్క అంతతో చనిపోయింది.
ఓకే.
ఇప్పుడు పైనుంచి అరకతో తోలితే ఏమవుతుందంటే అరక పైన తోసేసి గడ్డి మధ్యలో ఉండిపోతుంది.
ఓకే.
అందువల్ల మళ్ళీ ఆ గడ్డి అనేది ఎగిరి పెట్టి మళ్ళీ లేపడానికి అవకాశం. ఇదైతే మొత్తం పూర్తిగా ఏరులతో లేచిపోయింది.
ఏరులతో శుభ్రంగా వచ్చేసి
మీకైతే అరకలు తోలుకోవడానికి మీకైతే ఈ మిషన్ బాగా ఓకే.
బావుంటుంది అసలు ఇది. చాలా బావుంటుంది.
బాగుండబట్టి మేము మళ్ళీ దీన్ని తీసుకొచ్చుకొని నన్ను అడిగి మళ్ళీ బాబా ఇదే కావాలని అంటే ఇదే ఆర్డర్ పెట్టు.
ఓకే. ఓకే.
పొంగు ఉందండి, ఈ గడ్డ లోపల
అవునండి.
అది పోదు.
ఉంటే పనికిరా ఉండదు.
దానికి పోదు.
అవునవును.
అరకకి ఇట్లా లేచి రాదు.
అవును.
ఈ పైన దిగిపోయింది,
ఓకే.
మళ్ళీ అది ఎగిరేత్తది.
ఈ గడ్డ అట్లానే ఉంది, ఈ గడ్డ మళ్ళీ ఎగిరేసి ఇప్పుడు దీనికి ఏమవుతుందంటే గడ్డతో సహా లేచేసింది.
మళ్ళీ మొక్క. ఓకే.
ఇది మళ్ళీ పుట్టే అవకాశం ఉంది.
ఓకే. అంటే మీరు ఇలాగా ఎన్నిసార్లు తీపిచ్చేవాళ్ళు అలాగా?
అట్ట.
అలాగే మేము చాలాసార్లు
ఓహో! ఎన్ని తడవలు
అంటే మామూలుగా మీరు పత్తి వేసారనుకోండి, పత్తి మీకు చేతికి వచ్చేటప్పటికి అంటే ఎన్నిసార్లు తీపించుకునేవాళ్ళు కలుపు అనేది?
కలుపు
చాలా తడవలు తీయాల్సింది.
అయిపోయినా 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు తెప్పించేవాళ్ళం.
2-3 టిప్పులు పట్టిద్దండి.
ఓకే.
మీకు కన్ఫామ్గా 3 ట్రిప్పులు తెప్పించేవాళ్ళం.
ఓకే.
ఎకరానికి దాదాపు 20 నుంచి 50 మంది దాకా కూడా పడతారు.
పడతారు, మనుషులు
మళ్ళీ మనుషులు కూడా పడతారు.
మనుషులు పడతారు.
పడతారు.
ఓకే.
తీవటం మనుషులే కదా!
మనుషులు కూడా పడతారు.
అరకకే పోదు.
ఓకే.
ఖచ్చితంగా పని మా కూలోళ్ళని పెట్టి తీపియాల్సింది మళ్ళీ. అరక దోలినా తీపియాల్సిందే.
ఓకే. ఓకే.
ఈ గడ్డ లేపేసి
తీపియాలి.
వీటికైతే ఏం అవసరం ఉండదు ఇంకా.
ఓకే.
వీటికి వెళ్ళిపోయిద్ది, ఇంక ఉండదు.
అదేలే.
అట్ట.
వీటికైతే బాగుంటుంది,
ఇంకా కూలి మనుషులు అవసరం ఉండదు.
ఓకే.
కూలి మనుషులు తక్కువ పడతారు.
అట్ట.
అదేలే.
ఒక 15 నుంచి ఒక 20-30 మందిలో పడతారు మనుషుల కోసం అనువుగా ఉంటుంది.
ఓకే. మీకు ఏదైతే అనువుగా ఉంటుంది, అలాగైతే వాడుకోగలరు మీరు.
బావుంటది. వాడుకోగలం.
ఈ ఏరుతో సగం
బాగుంటుంది.
అదేలే.
లెగిసిపోయింది కాబట్టి ఈ ఏరు పోతే మళ్ళీ గడ్డి పుట్టే అవకాశం ఉండదు కాబట్టి.
ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా లక్ష్మయ్య గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది ఎడ్లతో అరకలు చేపించడం కానీ కూలీలతో ద్వారా కానీ చాలా అధికంగా ఖర్చు అవడం వల్ల మన ఈ Kisan Choice KC-1000 7HP power weeder అనేది తీసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ మరి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.